sriramanavami వేడుకలను అందరూ చాలా ఘనంగా జరుపుకున్నారు. రామాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. సామాన్యులతో పాటు సెలబ్రిటీస్ కూడా ఈ పండుగను విశేషంగా జరుపుకున్నారు. అయితే sriramanavami పర్వదినాన jabardasth నటుడు dhanraj అందరికీ క్షమాపణ అందరికీ క్షమాపణలు చెప్పాడు. నవమి రోజు మోస్ట్లీ ఎక్కడ చూసినా శ్రీరాముని సినిమాలే పాటలే వినిపిస్తూ ఉంటాయి. ఇక sriramanavami పండగ అనగానే అందరికీ గుర్తొచ్చే సినిమా లవకుశ. టీవీలో కూడా లవకుశని సినిమా చూడాల్సిందే, అట్లీస్ట్ అందులోని సాంగ్స్ అయినా మోగుతూ ఉంటాయి. ఎస్పెషల్లీ రామకథను వినరయ్యా అంటూ లవకుశలు పాడే పాటకి స్పెషల్ క్రేజ్ ఉంది. యాక్చువల్ గా యూట్యూబ్ లో ఒక ఇద్దరు సిస్టర్ కలిసి ఈ సాంగ్ ని పాడిన వీడియో పెట్టారు. అది చూసిన dhanraj ఆ వీడియోని షేర్ చేస్తూ అరవై ఏళ్ల కింద వచ్చిన అద్భుతమైన ఈ సాంగ్ ని మూవీలో పాడింది ఈ సిస్టర్సే అని క్యాప్షన్ పెట్టాడు. దాంతో నెటిజన్స్ తెలిస్తే చెప్పు, లేకుంటే కామ్ గా ఉండు అంటూ కమెంట్స్ పెట్టడం స్టార్ట్ చేశారు. ఎందుకంటే ఆ సాంగ్ ని రియల్ గా పాడిన వారు the famous singers అయిన సుశీల గారు మరియు లీలా గారు. ఆ విషయాన్ని కమెంట్స్ ద్వారా తెలుసుకున్న dhanraj వెంటనే రియలైజ్ అయ్యి క్షమాపణలు చెప్తూ ఈ అద్భుతమైన పాట పాడింది ఆ సిస్టర్స్ కాదు, తెలియక తప్పుడు సమాచారం ఇచ్చినందుకు సారీ అంటూ మరో పోస్ట్ పెట్టాడు jabardasth నటుడు. ఇంకా మూవీస్ విషయానికి వస్తే కమేడియన్ గా చేసిన dhanraj రీసెంట్ గా రామం రాఘవం అనే మూవీకి డైరెక్టర్ గా మారాడు.